ముసాయిదా విత్తన బిల్లు రెండు వేల ఇరవై ఐదుపై అభిప్రాయ సేకరణ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముసాయిదా విత్తన బిల్లు రెండు వేల ఇరవై ఐదు బిల్లుపై క్షేత్రస్థాయిలో అభిప్రాయ సేకరణ కోసం మంగళవారం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన వ్యవసాయ శాఖ, తెలంగాణ రైతు విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు, కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు, రైతు ఉత్పత్తిదారుల సంఘాలు, విత్తన ఉత్పత్తిదారుల డీలర్లు, రైతుల అవగాహన మరియు అభిప్రాయ సేకరణ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం నాడు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు మాట్లాడుతూ రైతులకు నాణ్యమైన విత్తనాలు అందిస్తూ రైతుల యొక్క పెట్టిన పెట్టుబడి తగిన ఆదాయం పెంపొందించే విధంగా చట్టాల రూపకల్పనతో పాటు అటు రైతులకు అటు వ్యాపారులకు లాభం చేకూరే విధంగా సమతూకంగా ఎలాంటి కల్తీ విత్తనాలు విక్రయాలు లేకుండా విత్తన ఉత్పత్తిదారులు నాణ్యమైన విత్తనాలతో తయారు చేస్తూ రైతులకు అందించాలని, లైసెన్స్ డీలర్లు కలిగి లైసెన్స్ కలిగిన డీలర్లు మాత్ర ద్వారా మాత్రమే విత్తనాలు కొనుగోలు చేయాలని, కొనుగోలు చేసిన ప్రతి విత్తనానికి బిల్లు తీసుకోవాలని రైతులకు సూచించారు. అదే అదేవిధంగా విత్తన నియంత్రణ చట్టంలో ఉన్న లోపాలను సవరించి క్షేత్రస్థాయిలో రైతులకు ఉపయోగపడే విధంగా మరియు ఇతర భాగస్వాముల కంటే లబ్ధి చేకూరే విధంగా ఈ నూతన ముసాయిదా విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన కల్పిస్తూ క్షేత్రస్థాయిలో సమర్థవంతమైన సలహాలను స్వీకరించి కేంద్ర వ్యవసాయ శాఖ వెబ్సైట్ నందు ఈ నెల పదకొండవ తేదీలోపు సూచనలు, సలహాలను పొందుపరచాలని సూచించారు. ముఖ్యంగా విత్తన చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు, విత్తన నియంత్రణ చట్టం పద్నా పంతొమ్మిది వందల ఎనభై ఐదు మరియు కొత్తగా ప్రవేశపెట్టిన ముసాయిదా చట్టం రెండు వేల ఇరవై ఐదు గల తేడాలను వివరించడం జరిగింది.
ఇది అన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్ గారిని ఫైనల్ చేస్తాము.
ముఖ్యంగా గత కాలానికి అనుగుణంగా ఏర్పరిచినటువంటి విత్తన చట్టం మరియు విత్తన నియంత్రణ చట్టంలో పంటల రకాల నమోదు, విత్తనాల ధృవీకరణ, లైసెన్సు లైసెన్సు దందు, లైసెన్స్ రద్దు, రకాలపై చర్చ చేర్పు, నోటిఫై చేసిన రకాలపై మాత్రమే నియంత్రణతో నోటిఫై చేయాలి. రకాలపై ఎలాంటి నియంత్రణ నియంత్రణ లేకపోవడం, శిక్షలు ప్రభావవంతంగా లేకపోవడం, నియంత్రణకు ఎలాంటి నిబంధన లేకపోవడం, మోసపూరితమైన మరియు నాసిరకమైన నాణ్యత విత్తనాలు పట్ల రైతులకు నష్టం జరిగిన సందర్భంలో నష్టపరిహారం చెల్లించే నిబంధన లేకపోవడం వల్ల రైతులకు ఆర్థిక నష్టంతో పాటు కల్తీ విత్తనదారులపై తీవ్రస్థాయిలో శిక్షలు లేకపోవడం వల్ల కల్తీ విత్తనాల విక్రయాలు ఎక్కువగా అవుతున్న నేపథ్యంలో ముసాయిదా విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదు విత్తనాలు మరియు వాటి బాధ నియంత్రించడం, రైతులకు నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉంచేలా చేయడం, నకిలీ మరియు నాసిరకాల విత్తనాల విక్రయాలు అరికట్టడం, రైతుల హక్కులను పరిరక్షిస్తూ విత్తన దిగుమతులను స్వేచ్ఛీకరించడం, అదేవిధంగా విత్తన ఉత్పత్తిదారుల స్వేచ్ఛాయుతంగా వ్యాపారం చేసుకునే విధంగా అవసరమైన కఠిన నియమ నిబంధనల భారాన్ని తగ్గించడం, తప్పులను మరియు ఉల్లంఘన సమర్థవంతమైన శిక్షను అమలు చేయడం లాంటి అంశాలను అన్ని భాగస్వామ్య యొక్క సూచనలను సలహాలను స్వీకరించే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఈ నూతన ముసాయిదా ఈ నూతన ముసాయిదా విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదులో పది అధ్యాయాలు, నలభై ఎనిమిది సెక్షన్లు పొందుపరచడం జరిగింది. వీటి ద్వారా కేంద్ర విత్తన కమిటీల ఏర్పాటు, ఇతర కమిటీల ద్వారా విధులు, విత్తన రకాల నమోదు సంబంధించిన నిబంధనలు, విత్తన ఉత్పత్తిదారుల, విత్తన ప్రాసెసింగ్ యూనిట్ల, విత్తన వ్యాపారుల, పంపిణీదారుల మరియు నర్సరీల నమోదు, విత్తన విక్రయ నియంత్రణ మరియు విత్తన ధృవీకరణ సమీక్ష మరియు అప్పీలు, విత్తన విశ్లేషణ, విత్తన పరిరక్ష, విత్తనాల దిగుమతి నేరాలు మరియు శిక్ష వంటివి పొందుపరచడం సుదీర్ఘంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ నగేష్, జిల్లా వ్యవసాయ అధికారి దేవికుమార్, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ప్రతాప్ సింగ్, ఇరిగేషన్ అధికారి శ్రీనివాసరావు, ఇతర అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్పెషల్లీ మనం పైన లెవెల్ ఏదైనా పాలసీ చేసినట్టయితే, సో కింది నుంచి మనకి ఇన్పుట్స్ తీసుకోకుండా ఓన్లీ పైన లెవెల్ పాలసీ చేస్తే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ వచ్చినాక మళ్ళీ ఏం చేస్తారంటే, యాక్ట్ ఒకసారి పాస్ అయినాక మళ్ళీ దాని మీద అమెండ్మెంట్, దాని మీద అమెండ్మెంట్, అట్లా ఎన్నో అమెండ్మెంట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రాక్టికల్గా ఒకసారి అది ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయ్యాక మనకి ఫీల్డ్ లెవెల్లో ప్రాబ్లమ్స్ తెలుస్తూ ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ బిల్లు ఉన్నదో, సో ఈ బిల్లు మనకు పాస్ అయితే యాక్ట్ అవుతుంది. సో యాక్ట్ కాకముందే సో ఫీల్డ్ లెవెల్ నుంచి, సో అంటే మనకి ఎవరైతే నిజంగా ఈ చట్టం అమల్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైతే ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంటుందో, సో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, సో ఎవరైతే రెగ్యులేటరీ పవర్స్ ఉంటారో సో వాళ్ళు కానివ్వండి, సో అదే విధంగా ఫార్మర్స్, సో ఎవరైతే దీనివల్ల బెనిఫిట్ అవుతారో మరి వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే డీలర్స్ కానివ్వండి, లేకపోతే కంపెనీ.